నమస్తే, నేను Annapurna Mamillapalli. Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా నీకు మీకు పరిచయమైన మనిషిని నేను. మేము విజయవాడ నుంచి ఇప్పుడు జాజ్పూర్ అని ఒరిస్సాలో ఒక ప్లేస్కి వచ్చాము. ఈ జాజ్పూర్లో శక్తిపీఠం ఉంది. ఈ శక్తిపీఠం అమ్మవారి ఆశీర్వాదంతో నేను ఇంకా మిగిలిన రెసిపీస్ అన్నీ కూడాను మీ సహకారంతో మీరందరూ మీరు ఇష్టపడటంతో నేను అన్నీ తయారు చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ ఉన్న నేను చేసేటటువంటి రెసిపీ ఏంటంటే ఈ శీర్షికలో పచ్చి బొప్పాయి కూర. పచ్చి బొప్పాయి కాయల ఇది ఇక్కడ బాగా దొరుకుతాయి. ప్రతి ఎక్కడ పట్టినా పచ్చి బొప్పాయికాయలు దొరుకుతాయి. అందుకని దీంతో కర్రీ చేసి చూపిద్దామని నేను అనుకుంటున్నాను. ముందుగా మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే తిరుగుమాత గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తిరుగుమాత గింజలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, రెడ్ చిల్లీ పౌడరు, రుచికి సరిపడాగా ఉప్పు, నానబెట్టుకున్నటువంటి చింతపండు. ఒక నిమ్మకాయ అంత సైజు నిమ్మ చింతపండు నానబెట్టుకొని మనం గుజ్జు తీసుకొని ఉంచుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత తిరుగుమాతలో మా అన్నిటితో పాటు అది కూడా వేసుకోవాలన్నమాట. ఆ ఇంగువ ఇదిగోండి, కడాయిలో ఒక మూడు గ్లాసులు నీళ్లు, అంటే సుమారుగా లీటర్ ముప్పావు లీటరు అర లీటరు ప్రాంతంలో వాటర్ తీసుకోండి. తీసుకొని ఇందాక మీకు చూపించిన ఈ పచ్చిబొప్పాయికాయ ఇలా ఉంటుందన్నమాట తరిగేప్పటికి లోపల ఈ గింజలు ఇవి చెక్కులు అన్నీ తీసేసుకొని నీట్గా ఇలా ముక్కలు వచ్చేలాగా తరుక్కోండి. ఈ తరిగినటువంటి ముక్కలు మనం ఈ కళాయిలో వాటర్లో వేసేద్దాము. అంటే ఉప్పు, కొద్దిగా పసుపు కూడా మనం వేసేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలు ఉడికిన తర్వాత ఏం చేయాలో నేను మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇదిగో ఉప్పు పసుపు వేసుకున్నటువంటి ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. తాలింపుకి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే దీనికి సరిపోతుంది. ముందుగా ఆవాలు వేసుకుందాం. ఇదిగోండి, మినపప్పు వేసుకుందాం. ఆవాలు వేగి చిటపట్లాడుతున్నాయి. కొంచెంగా మినపప్పు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక వన్ స్పూను శనగపప్పు, ఒక వన్ ఫోర్త్ స్పూను జీలకర్ర. ఇది తాలింపుకు సరిపోతుంది.
తాలింపు వేగింది. చివరిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ముందే వేస్తే ఎండుమిరపకాయలు మాడిపోతాయి, అందుకని తిరగమాత వేగిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే మాడిపోకుండా సమంగా ఉంటాయి అన్నమాట. చివరిలో మనం ఇంగువ ఒకటి వేసుకుందాం ఫ్లేవర్ కోసం. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు రసం తీసుకున్నాం. ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుకి మనం రసం తీసుకొని ఆ రసం కూడా దీనికి యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్నటువంటి మనం బొప్పాయి ముక్కల్ని కూరకి వేసేసుకున్నాం, బాండీలో వేసుకున్నాం. కూర బాగా కలుపుకుంటే కొంతసేపటికి వేసుకున్న రసం దానికి కూరకు పట్టాలి. పడితే ఆ పులుపు, ఉప్పు అన్నీ కలిపి కూరకు బాగా టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెంసేపు ఎగరనిస్తే ఆ చింతపండు రసం తడి అంతా కూడా ఎగిరిపోయి కూరకి పట్టేస్తుంది. అప్పుడు ఇదిగోండి కూర మొత్తం శుభ్రంగా చింతపండు పులుసు దీనికి పట్టేసేసి బాగా ఎగిరిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం దీనికి ఒక half spoon red chilli powder add చేద్దాం. అంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాని కారం కొంత ఉంటుంది, అందుకని కొద్దిగా వేసుకుందాం. ఎక్కువగా ఎక్కువ అయితే మరి మంటగా అయిపోతుంది. అందుకని శుభ్రంగా ఈ కూర అంతా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం మనం. ఈ కూర మనము రైస్లోకి తిన్నా బాగుంటుంది, రోటీలోకి తిన్నా బాగుంటుంది. పొద్దున్న చేసినా సాయంత్రం దాకా కూడా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. అందుకని మీరు అందరూ ఇది సాధారణంగా చాలామంది ఆంధ్రాలో మనం ఎక్కువగా ఎవరు చేయరు, అందుకని మీకు ఇక్కడ కాయలు కూడా అక్కడ దొరకవు పెద్దగా. అందుకని ఇక్కడ రాగానే నేను మీకు ఈ వెరైటీ చెప్దాం అనుకుని చేశాను. మీరు తిని ఈ రుచిని మీరు ఆస్వాదించండి.